Artificial health too. Now let us understand easily by this project. In the first stage, we can see that the seed, the seed started germinating. In the second stage, we can see that the plant is growing naturally without using any pesticide too. This is how our project
Sustainable agriculture. Sustainable agriculture. Sustainable agriculture. Morning everyone, myself Uma Fatima.
Myself Srimantini.
Today we are very excited to talk about something that is sustainable agriculture. Sustainable agriculture also Sustainable agriculture helps to protect the environment, support local communities.
Hindu సమాకారే సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవత్ మే సదా. పద్మపత్రా విశాలాక్షి పద్మకేశరవర్ణినీం నిత్యం పద్మాలయాం దేవీం సామం పాతు సరస్వతి భగవతి భారతీ నిశేషజాడ్యాపహ. ఓం భూర్భువ స్వః తస్య పితృవరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం సహనా భవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహ తేజస్వినావధీ.
మీరు ఏం పని చేస్తలేరు, రైతులు కూరగాయలు పండిస్తలేరు, ఆకుకూరలు పండిస్తలేరు అని రైతులకు మీకు ఇళ్ళలో కూడా ప్లేస్ ఉన్నా ఇవన్నీ ఆకుకూరలు వేసుకోవచ్చు. బహుశా ఇరవై ఇరవై ఐదు రోజుల్లో వస్తాయి ప్లాంటేషన్ చేసినాక. నేను కూడా మా ఇంట్లో కుండీలలో పెంచుకుంటా. మరి సాయంత్రం తెచ్చి మనకు అమ్ముతారు, మనం అవి తింటాం, క్యాన్సర్తోనే ఎఫెక్ట్ అవుతాం, అంతేనా?
చేస్తున్నారు. సో మీ అందరికీ తెలుసు, వీళ్ళందరికీ కూడా గవర్నమెంట్ తరఫున పదివేల రూపాయలు ఆల్రెడీ మీ అకౌంట్లో పడ్డాయి, డైరెక్ట్లీ స్టూడెంట్ అకౌంట్లో పడుతున్నాయి సార్. సో వాళ్ళని ఎంకరేజ్ చేసేటందుకు గవర్నమెంట్ సైడ్ నుండి పదివేల రూపాయలు పడుతున్నాయి. చాలా యాక్టివ్గా వర్క్ చేసి పార్టిసిపేట్ చేశారు. బట్ ఈ పార్టిసిపేషన్ లోపల ఒక అబ్జర్వేషన్ ఏంటంటే, గవర్నమెంట్ స్కూల్ నుండి వచ్చిన వాళ్ళు నూట రెండు మంది అయితే ప్రైవేట్ స్కూల్ నుండి పదిహేడు మంది వచ్చారు.
పదిహేడు, సెవెంటీన్ మెంబర్స్. సో తర్వాత సైన్స్ ఎగ్జిబిషన్ లోపల మొత్తము ఐదు వందల ఇరవై మంది వస్తే మూడు వందల ముప్పై మంది గవర్నమెంట్ స్కూల్ నుండి, ప్రైవేట్ స్కూల్ నుండి నూట తొంభై మంది. సో ఈ నూట తొంభై కూడా ఎందుకు ఇంప్రూవ్ అయింది అనేది చూస్తే ప్రీవియస్ ఇయర్తో పోలిస్తే ఈసారి DO గారు కొంత ప్రైవేట్ స్కూల్ వాళ్ళని పిలిచి వాళ్ళతో మాట్లాడి మీ పార్టిసిపేషన్ కూడా ఉండాలి అంటే మాత్రం కొంతమంది ఇంక్రీజ్ అయింది. సో ప్రైవేట్ స్కూల్ యాజమాన్యాల సైడ్ నుండి all round development of the students నుండి పా ఎక్కువగా ఫోకస్ చేయాలి.
తీసుకోకుండా ప్రైవేటు వాళ్ళు కలెక్టర్ గారు చెప్పినట్టు కేవలం ఎడ్యుకేషన్ అంటే సరిపోదు. మనం ఈ హండ్రెడ్ అండ్ ఫార్టీ క్రోడ్స్ని ఎట్లా కాపాడుకోవాలి? చదువు ఉంది, జనరల్ నాలెడ్జ్ లేదు, దానితో పాటు అన్ని ఉంటేనే వాళ్ళు ఇంకా మెరిట్లు వస్తారు. కాబట్టి తప్పనిసరిగా అది పాటించాలి. సరే, ఏదేమైనా మీరు కూడా ఏదన్నా ప్రెస్ తెలుగులో చెప్పాలి, అర్థమయ్యేటట్టు రాయాలి, నాలుగు సార్లు రాయాలి, మనం బాగుపడతాం ఇట్లయితే అని. ఈ వ్యవసాయం అయితే ఇది బాగుపడుతుంది, కూరగాయలు అయితే ఇది బాగుపడతాయి. ఇవన్నీ ఎందుకు చేస్తూ ఉన్నాం? పెద్ద పెద్దోళ్ళు ఈ క్లాసెస్ అన్నీ చెప్పమని చెప్తా ఉన్నారు. నెహ్రూ గారికి వెళ్ళి అబ్దుల్ కలాం అసంటి వాళ్ళు కూడా ప్రియారిటీ ఇస్తూ ఉన్నారు. ఎందుకు? భవిష్యత్తులో మనకు ఉపయోగపడుతుంది. కేవలం చదివే కాదు, టెక్నికలీ ఇంపార్టెంట్ ముఖ్యం కాబట్టి దాని కొరకు తప్పనిసరిగా మీరు లీస్ట్ ఇచ్చారు. ఆ లీస్ట్లో మా మన పిల్లలకు ఉపయోగపడేటి ఉంటే తప్పనిసరిగా కలెక్టర్ గారు ఇప్పిస్తారు. మళ్ళీ మాకు every four five months six మంత్స్కి ఒక రిజల్ట్ చూపించాలి. ఏదో డబ్బులు ఇచ్చిన అయిపోయింది అనకుండా అది నాణ్యత ఉండాలి, పని చేయాలి విధంగా పర్చేజ్ చేసి చేపిస్తారని చెప్తూ, అదేవిధంగా ప్రైవేట్ వాళ్ళు కూడా కొద్దిగా ఇంప్రూవ్ చేసుకోండి. కేవలం ఎడ్యుకేషన్ చెప్పి మా దాంట్లో ఇన్ని ఫస్ట్ వచ్చిండు ఇన్ని ఫస్ట్ వచ్చిండు ఫ్లెక్సీలు పెట్టకుండా బాబు, ఫ్లెక్సీలు పెట్టి అడ్మిషన్ తీసుకున్నాడు కాదు. ఇవన్నీ జనరల్ నాలెడ్జ్ కూడా అందరికి ఉండాలి. కాబట్టి తప్పనిసరిగా ఈ ఫుడ్ కానీ డైటీ కానీ ఫీజు కానీ అన్ని డబ్బులు అయినంత మటుకు ఫస్ట్ లోపల మనకు క్లియర్ అవుతున్నాయి. ఇక్కడ కూడా మనకు సప్లై చేసేటోళ్ళకి కానీ, మనకు వంట చేసి పెట్టిన వాళ్ళకి కానీ కాలేజ్ స్కూల్స్ కానీ ఫీజెస్ కానీ ఇవన్నీ తొందరగా రిలీజ్ చేస్తూ ఉన్నాం. అవన్నీ రిలీజ్తో సహా డెఫినెట్లీ మనం టెక్నికల్ కానీ ఎడ్యుకేషన్ కానీ అన్ని ఇంప్రూవ్ చేస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.